కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన
పల్నాటి పులి మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీర్నిడి సాగర్ బాబు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ మాజీ మండల అధ్యక్షులు బీర్నిడి చందు, టీడీపీ యువ నాయకులు రచ్చ మల్లపాడు.
నగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ.
మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, సినీ హీరో ఎమ్మెల్యే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ చాగంటి ఏసోబు, ఎస్సీ టీడీపీ సీనియర్ నాయకులు, వెల్దుర్తి.